డబ్బులు వచ్చేదాకా జగనన్న అంత గొప్పవాడు లేడు. డబ్బులు తీసుకున్న తర్వాత జగనన్న చెడ్డోడైపోయాడు. ఎంత మోసగాడు రా నువ్వు బాబు, మోసగాడు కదా. దొంగకి నీకు తేడా ఉందా అని అడుగుతా ఉన్నా వసంత కృష్ణప్రసాద్ని. తేడా ఉందరా బాబు నీకు? దోచుకున్నావు కదా, దోచుకున్నావు కదా, మైలవరంలో వనరులు మొత్తం దోచుకున్నావు కదా, దోచుకున్నావు లేదా? కేపీపీకే కేపీపీకే ఇద్దరు కలిసి మొత్తం లూటీ చేసేసి అన్న దగ్గరికి వచ్చి మొసలి కన్నీరు, మొసలి కన్నీరు, నాకు ఇన్సెంటివ్స్ కావాలా, నా స్పిన్నింగ్ మిల్లుకి అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు తీర్చానా, ప్రభుత్వంలో బాకీ ఉన్నాయి, ఆ బాకీలు మొత్తం ఇవ్వని చెప్పేసి అన్నని అడిగితే నిజంగా నమ్మాడు, నిజంగా నమ్మాడు. జగన్ అన్న అందరినీ నమ్ముతాడు కదా, అందరినీ నమ్ముతాడు, శత్రువుని కూడా నమ్ముతాడు. పాపం మంచివాడు, మనసు ఉన్నవాడు కాబట్టి కోట్ల రూపాయలు ఇన్సెంటివ్స్ ఇచ్చేసి మంచివాడని చెప్పి అనుకున్నాడు పాపం. తీరా చూస్తే ఎంత వెన్నుపోటు పొడుస్తాడు చంద్రబాబు నాయుడు తొత్తు అని చెప్పేసి అనుకోలా అన్నయ్య. నేను చెప్తానే ఉన్నా అన్నా, ఆరు నెలల కింద నేను చెప్తున్నా అన్న మోసగాడన్నా, నమ్మొద్దన్నా అంటే కాదులే జోగి, కాదులే జోగి, ఇను జోగి అన్నాడు. మన ఆరోగ్యపరంగా ముందడుగు వేయటం కోసం జగనన్న ఉన్నాడు. జగనన్న మనల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటా ఉన్నాడు కాబట్టి జగనన్న వెంట ఈ రాష్ట్రం మొత్తం ఐదు కోట్ల మంది పరుగులు పెడతా ఉన్నారు. ఆలోచన చేసుకుని అడుగుతా ఉన్నా, పొత్తులు వీళ్ళకి పొత్తులు కావాలా? ఎక్కడ పోరాడతారా మీరు? రెండు వేల పద్నాలుగులో మీరు పొత్తులు పెట్టుకోలేదా? ఏం చేశారు మీరు? మళ్ళీ వీళ్ళిద్దరు కాకుండా రేపో ఎల్లుండో ఢిల్లీ పోతారంట మళ్ళీ కాళ్ళు పట్టుకోవడానికి. సన్నాసి వెధవలారా. ఒక్క మా జగనన్నని ఓడించడం కోసం, ఒక్క మా పార్టీని ఓడించడం కోసం మొత్తం కూడా కలిసి కట్టుగా వస్తే ఏం చేస్తారా, ఏం పీకుతారా మీరు అని చెప్పి అడుగుతా ఉన్నా. చంద్రబాబు జుట్టు పవన్ కళ్యాణ్ బిక్కో, పవన్ కళ్యాణ్ జుట్టు చంద్రబాబు నాయుడు బిక్కో, మీ ఇద్దరు ఢిల్లీలో బిక్కోండి. ఏం పీకలేరు, ఏం పీకలేరు.
మన బాధ్యత, మనందరి బాధ్యత, మనందరం కలిసికట్టుగా ఉండాలి, ఒక తాటి మీద ఉండాలి. ఈరోజు గ్రామాల్లోకి దొంగలు వస్తున్నారు, తోడు దొంగలు వస్తున్నారు, జాగ్రత్త. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా తోడు దొంగలు వస్తున్నారు, జాగ్రత్త. తరిమి కొట్టాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా? ఉందా లేదా? మోసగాళ్ళని తరిమి కొట్టాలి, తోడు దొంగల్ని తరిమి కొట్టాలి. నిన్న బీసీ డిక్లరేషన్ అంట. చరిత్రలో సామాజిక న్యాయాన్ని పాటించిన సామాజిక విప్లవకారుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పండి. మనమందరం కూడా ఒక్కతాటి మీదకి రావాలా, జగనన్న అడుగులు అడుగు వేయాలా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటు వేయని వాళ్ళని సైతం జగనన్న వెంట నడిపించవలసిన బాధ్యత ఇక్కడికి వచ్చిన సైన్యానికి మొత్తానికి ఉంది. ఈ రోజు మొత్తం చెప్తా ఉన్నా, జగనన్న why not one seventy five అంటా ఉంటే మేము వెనక్కి కూర్చొని ఎట్లా వస్తాయని అనుకునేవాళ్ళం. కానీ ఈ రోజు చెప్తా ఉన్నా, జగనన్న మాట జరిగి తీరుతా ఉంది. Why not one seventy five. కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిపోతా ఉన్నాడు, మంగళగిరిలో లోకేష్ ఓడిపోబోతా ఉన్నాడు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోబోతా ఉన్నాడు. మొత్తాన్ని కూడా చాప చుట్టి కృష్ణానదిలో కలిపేయబోతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ గల్లంతైపోబోతా ఉంది, జనసేన పార్టీ గల్లంతైపోబోతా ఉంది. ఎందుకు? పార్టీ కంచు కోటని ఇంచ ఇంచ ఇంచు కూడా పీకలేడేమో. రాసి పెట్టుకో, రెండు వేల ఇరవై నాలుగు వచ్చే నెలలో జరిగే ఎన్నికల్లో జగనన్న బ్రహ్మాండంగా విజయం సాధించబోతా ఉన్నాడు. ముఖ్యమంత్రి పీఠం ఎక్కబోతా ఉన్నాడు. మైలవరంలో మన తిరుపతిరావు గెలవబోతా ఉన్నాడు. మన అన్న పార్లమెంట్ సభ్యుడు కేశినేని నాని అన్న లక్ష యాభై వేల మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. ఇది రాసి పెట్టుకో, చరిత్ర రాసి పెట్టుకోమని చెప్పి చెప్తూ, సిద్ధమా సిద్ధమా ఎర్రకొన్నాను సిద్ధమా సిద్ధమా రెడీనా? తిరుపతిరావుని గెలిపించడానికి రెడీనా? కేశినేని నాని గెలిపించడానికి రెడీనా? జగనన్నని ముఖ్యమంత్రి చేయడానికి రెడీనా? రెడీ రెడీ రెడీ. సవాల్ చంద్రబాబు నాయుడికే సవాల్.